పర్లేదు,
అది కష్టపడ్డారమ్మా.
బెటర్ అందరికీ.
రెడ్డి గారి బండ్లు
పెట్టి కుడికాలు పెట్టి లోపలికి వెళ్ళి.
రండి సార్.
సీనన్నా, నువ్వు కొన్నాయా ఫస్ట్? రాదోడు సీనన్నా.
మేము రారండి
మీరు అన్నారు ఫిఫ్టీ టూలు అండి.
అదే ఫిఫ్టీ టూ అంటే ఆ.
బీటీలు అంటే ఇయ్యా ఇయ్యా బీటీలు అంటే
ఆ, బియ్యం కందిపప్పు.
ఇరవై రూపాయలు తక్కువ
అవును సార్.
ఇరవై పది.
బయట వచ్చినా కూడా ఇస్తారు.
ఎవరు వచ్చినా ఎవరికి ఇచ్చినా అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడ ఇస్తాం పొద్దున్న ఎనిమిది నుంచి సాయంత్రం సాయ- ఆ, కేజీ మనిషికి మనిషికి ఒక కేజీ ఇస్తారు.
అవైలబుల్గా మినిమం ఎంతనా మనిషికి అదే
బియ్యం అయితే పది నుంచి ఐదు కేజీలు పదిహేను కేజీలు అయినా ఇస్తాం. కార్డు ద్వారా వస్తుంది. ఎవరైనా పబ్లిక్ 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 ఎవరు వచ్చినా ఇస్తాం మేము.
ఎవరైనా పబ్లిక్ ప్రజలు ఎవరు వచ్చినా కూడా పర్ డే ఎంతమంది వచ్చినా కూడా అందుబాటులో ఎవరు రికమెండేషన్ లేదు.
ఆ, అందుబాటులోనే ఉంటాయి, ఇబ్బంది ఏం లేదు. ఆ, ఏం లేదు, ఎవరు వచ్చినా తీసుకోవటం పబ్లిక్.
ప్రభుత్వం మనకి వెసులుబాటు కలుగుతుంది.
అవును అవును సార్, గవర్నమెంట్ తరఫున మన వెసులుబాటు. గవర్నమెంట్ మామూలు బయట ఎక్కువ రేట్లు ఉంది, మార్కెట్ ధరలు బయట ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్రభుత్వం మన గవర్నమెంట్ ప్రొవైడ్ చేసింది కాబట్టి ఈ స్పెషల్ కౌంటర్ అనేది ఉంది కాబట్టి స్పెషల్ కౌంటర్లో ఏర్పాటు చేసింది గవర్నమెంట్ కాబట్టి తక్కువ రేటుకి కందిపప్పు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వచ్చి జనాభా పబ్లిక్ ఈ యొక్క ప్రజల యొక్క సద్వినియోగం
స్టేట్ వైడ్ మొత్తం స్టేట్ వైడ్.
వచ్చిన వాళ్ళందరికీ ఇస్తారా, లేదంటే అయిపోయింది స్టాక్ అన్న పది మందితో క్లోజ్ చేస్తారా?
అందరూ అయిపోతుంది అనగా మళ్ళీ కబుర్ చేసి మళ్ళీ మళ్ళీ తెప్పిస్తాం మనం. అందుబాటులో ఉంటాయి, మొత్తం తెప్పిస్తాం అన్నీ, ఇబ్బంది ఏం లేదు. పది బస్తాలు అయ్యి పది బస్తాలు ఉన్నాయి, పది బస్తాలు అవైలబుల్ ఉంది, ఇబ్బంది లేదా?
ప్యాకింగ్ మరి ప్యాకింగ్
ప్యాకింగ్ చేస్తాం ఇప్పుడు ప్రస్తుతానికి ఓపెనింగ్ కాబట్టి మన వాళ్ళకి ఇద్దాం, చేతుల మీద ఇద్దాం.
ఫస్ట్ మా వాడికి, మావాడి మావాడితో పాటు.
రండి.
అయ్యా ఒకసారి తప్పండి.
ఎవరు?
మీరు ఇటు రండి సార్.
ఆ, పర్వాలేదు కానీ తీకండి.
లేడీస్ వచ్చారు.
ఆ, ఇద్దాం ఇద్దాం.
వీడియో వస్తుంది చూడు.
డీడీ గారు సూర్య గారు రండి రండి, మీరు కనపడాలి
ఆ, పర్వాలేదు. ఆ, ఇవ్వండి సార్, ఇవ్వండి.
రండి.
సార్ గారు ఇప్పుడు అందరు కవర్ అయ్యారు.
సైడ్. ఓకే.
రోజున రాష్ట్ర ప్రభుత్వం ఎన్డీఏ కూటమి పాలనలోని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యాన సివిల్ సప్లై మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి ఆధ్వర్యాన మరి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వంలో బియ్యం ధరలు కానీ కందిపప్పు ధరలు కానీ అత్యధికంగా బ్లాక్ మార్కెట్లో అమ్ముతున్నారు గత ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వం వచ్చినాక మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, సివిల్ సప్లై మంత్రి నా నాదెండ్ల మనోహర్ గారు మరి వీటి మీద సమగ్రంగా అధ్యయనం చేసి పేదలకు అందుబాటులోకి రావాలి అని చెప్పేసి కందిపప్పుని మరి నూట ఎనభై రూపాయలు ఉన్నటువంటి కందిపప్పుని నూట సివిల్ సప్లై ద్వారాగా ప్రజలకు నూట అరవై రూపాయలకే మరి నాణ్యమైన కందిపప్పుని రాష్ట్ర ప్రభుత్వం అందించడం జరుగుతుంది. అదేవిధంగా యాభై ఐదు రూపాయలు ఉన్నటువంటి మరి సోనా మసూరి బియ్యాన్ని కూడా నలభై తొమ్మిది రూపాయలకే ఈ సివిల్ సప్లై దాంట్లో స్టోర్లో ఇవ్వడం జరుగుతుంది. ఇది రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జరుగుతుంది. ప్రజలందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలని చెప్పేసి మరి ఈ ప్రభుత్వం ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చినాక తెలుగుదేశం, జనసేన, బీజేపీ అలా ఆధ్వర్యంలో అధికారంలోకి వచ్చిన ప్రజలకి అందుబాటులో సరసమైన ధరలకి తగ్గిస్తూ మరి మంచి నాణ్యమైన సరుకుని ఇప్పించడం జరిగిందని చెప్పి ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, సివిల్ సప్లై మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారికి, అలాగే ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు అయినటువంటి మంత్రి రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారికి మన మండలం తాడేపల్లి మండలం తరఫున గ్రామస్తులు ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఏదైతే బయట బయట మార్కెట్లో ఎక్కువ రేట్లు ఎక్కువ ఉన్నాయని చెప్పి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడంతో ప్రభుత్వం వారు ధరల నియంత్రణలో భాగంగా కందిపప్పు ప్లస్ ఏదైతే నీ రైస్ ఉందో ఆ రైస్ కూడా తక్కువ రేటుకి అందుబాటులో ఉండే విధంగా ప్రత్యేక కౌంటర్లను ఏర్పాటు చేయడం జరిగింది. మన ఉండవల్లిలో సాయిబాబా గుడి ఎదురు రైతు బజార్ ప్రక్కన ఏర్పాటు జరిగింది. ఈ ప్రజలు కూడా తక్కువ తక్కువ రేటుకి బియ్యం, కందిపప్పు ఉన్నవి కాబట్టి అందరూ కూడా ఈ వెసులుబాటును వినియోగించుకోవాల్సిందిగా తెలియజేయడమైంది.
స్పెషల్ కౌంటర్ ఉందో మన పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో కందిపప్పు అలాగే బియ్యం సరసమైన ధరలకి అందించడం ఎంతో హర్షించదగ్గ విషయం. మనం గతంలో చూస్తే ఈ ప్రభుత్వం రాగానే గత ప్రభుత్వం ఏదైతే ఈ సివిల్ సప్లైస్ విభాగంలో ద్వారంపూడి చంద్రశేఖర్ లాంటి వ్యక్తులు చేసిన అరాచకాలని బయట పెట్టడం రాగానే, అలాగే పారదర్శకంగా ప్రజలందరికీ కందిపప్పు కానీ లేకపోతే సివిల్ సప్లైస్ కానీ దానిలో భాగంగా బియ్యం కానీ అందించాలన్న సంకల్పంతో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే నారా లోకేష్ గారు, మంత్రివర్యులు నారా లోకేష్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, అలాగే శుభాకాంక్షలు. ఈ క ఈ సద్ ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటారని పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.
ఈ రోజున మంగళగిరి నియోజకవర్గం తాడేపల్లి మండలం ఉండవల్లి గ్రామంలో మరి ఏదైతే కూటమి ప్రభుత్వం గెలిచి నెల రోజులు అవుతున్న సందర్భంలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ పెన్షన్లు కూడా మూడు వేలది నాలుగు వేలు చేయటం, ఏప్రిల్ నుంచి బాకీ ఉండదు కూడా మూడు వేలు కలిపి ఏడు వేల రూపాయలు ఇంటి వద్దకే తీసుకెళ్ళి పెన్షన్ పంపిణీ జరగటం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ మనం అందరం చూసాం. అందులో భాగంగా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలని ఒక్కొక్కటిగా మరి ఈ రోజున పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు, అదేవిధంగా మన ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు పూజ్యులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు, మరి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ప్రజలకి మరి సరసమైన ధరలకి నాణ్యమైన మరి కందిపప్పును కానీ రైసును కానీ ప్రస్తుతం ఉన్న మార్కెట్లో మరి తక్కువ ధరకి కందిపప్పుని రైసును కూడా అందించడం చాలా సంతోషం. ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ నియోజకవర్గంలో ఇప్పటికీ మంగళగిరిలో ఒక స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది రెండో స్టాలు. అదేవిధంగా దుగ్గిరాల్లో కూడా మరి అతి తొందరలో కూడా మూడో స్టాల్ ఏర్పాటు చేసుకోవటం, ఇవన్నిటికి కూడా మరి నారా లోకేష్ గారికి కానీ, మరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ, మనోహర్ గారు కానీ ఈ ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
బుజ్జన్న లుజ్జన్న బుజ్జన్న లోపలికి.